నమస్తే, welcome to my channel. నేను మీ Vinod. Bigg Boss nine Telugu చరిత్ర సృష్టించానని చెప్పొచ్చు kalyan padala. ఎందుకంటే సామాన్య వ్యక్తిగా లోపలికెళ్ళి కప్పు గెలిచి, అంటే ఫైనల్ దాకా తన పర్ఫార్మెన్స్ను చూపించి కప్పు గెలిచి ఒక చరిత్రను సృష్టించాడు. ఎందుకు అంటే అంతకుముందు విన్నర్ కూడా సామాన్య వ్యక్తిగానే లోపలికి వెళ్ళిండు. రైతు బిడ్డ అనుకుంటా లోపలికి వెళ్ళి ఫైనల్ దాకా చేరుకొని అతను కూడా విన్నర్ అయ్యి చూపించిండు. అయితే ఆ మొత్తాన్ని పేద రైతులకు పంచిపెడతా అని చెప్పిన పల్లవి ప్రశాంత్ ఇప్పుడు కనిపించకుండా పోయాడు. అసలు ఏం చేస్తున్నాడో, ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలియదు. సో ఇప్పుడు Bigg Boss nine Telugu winner Kalyan Padala గురించి మనం మాట్లాడుకుంటే, ఇతను ఆంధ్రప్రదేశ్లో ఒక మారుమూల గ్రామంలో పుట్టి పెరిగాడు. చిన్నప్పటి నుండి చాలా కష్టపడుతూ అంచెలంచెలుగా ఎదిగాడు. తను సినిమాల్లో నటించాలని కోరికగా ఉండేది. కానీ తన తండ్రి నిర్ణయం మేరకు ఆర్మీకి వెళ్ళడం జరిగింది. తన పేరెంట్స్, వాళ్ళ మదరు హౌస్ వైఫ్, వాళ్ళ నాన్న ఒక సాధారణమైన వాచ్మెన్గా పనిచేస్తూ ఇప్పుడు రిటైర్ అయిపోయాడు. వాళ్ళ నాన్నకి హెల్త్ బాగా లేకుండే, మరియు పాల వ్యాపారం కూడా చేసి చాలా దెబ్బతిన్నాడు. వీళ్ళకు తమ్ముడు కూడా ఉన్నాడు. అయితే కొన్ని వ్యక్తిగత కారణాల వలన తమ్ముడిని ఇంటి దగ్గరనే ఉంచుకొని ఈ కళ్యాణ్ పడాలని తన మేనమామ దగ్గర జాయిన్ చేయించడం జరిగింది. అక్కడి నుండే కాలేజీ చేస్తూ చదువుకుంటూ ఆర్మీకి ప్రిపేర్ అవుతుండేవాడు. తనకిష్టం లేకపోయినా కేవలం నాన్న బలవంతం మీదనే ఆర్మీకి వెళ్ళడం జరిగింది. అలా బిగ్ బాస్ నైన్ ఎప్పుడైతే రిలీజ్ చేసిందో, అంటే సామాన్యులకు కూడా ప్రవేశం ఉందని ఎప్పుడైతే రిలీజ్ చేసిందో, అప్పుడు తను సెలవులపై వచ్చి దీంట్లో జాయిన్ అవ్వడం జరిగింది. అలా తనకున్న టాస్కులన్నీ కంప్లీట్ చేసి బిగ్ బాస్ లోపలికి వెళ్ళాడు. బిగ్ బాస్ లోపలికి వెళ్ళిన తర్వాత కూడా అతను ఆ బిగ్ బాస్ ఏదైతే టాస్కులు ఇచ్చాడో అవి సక్రమంగా చేస్తూ, తను అందరితో కలిసిమెలిసి ఉంటూ, అందరితో మంచిగా మాట్లాడుతూ ఫైనల్ దాకా చేరుకున్నాడు. మొదట్లో కొంచెం వెనకడుగు వేసినా, అంటే కొత్తగా కదా, ఇప్పుడు అందరు సెలబ్రిటీలు ఉండి ఇతను ఒక్కడే సామాన్య వ్యక్తిగా లోపలికి వెళ్ళినప్పుడు కొంచెం భయంగానే ఉంటుంది. ఆ భయంతో కొంచెం వెనుక వెనుకనే ఉండేవాడు. అందరి గురించి తెలుసుకున్న తర్వాత, అందరితో మాట్లాడిన తర్వాత, అందరితో ఆ భావన ఏర్పడిన తర్వాత, అంటే ఆ ఫ్రెండ్షిప్ అనే భావన ఏర్పడిన తర్వాత ఒక్కసారిగా స్టెప్ తీసుకున్నాడు. లాస్ట్ వరకు ఆడుతూ తన ఇచ్చిన టాస్క్లను కంప్లీట్ చేస్తూ చాలా మంచి గేమ్ ఆడాడు. అలా మనం వేసిన ఓట్లతోని ఇప్పుడు విన్నర్ అయ్యాడు. ఇప్పుడు తనకున్న అవకాశాలు అన్నీ ఇన్ని కాదు, ఎక్కడ చూసినా kalyan padala గురించి మాట్లాడుకుంటున్నారు. ఏ రియల్ ఎస్టేట్లో చూసినా, లేకుంటే ఏదన్నా ఓపెనింగ్ అయినా కూడా ఈ కళ్యాణ్ పడాల పడాలని అడుగుతున్నారు. సో ఇదిలా ఉంటే కొంతమంది ఆర్మీ జవాన్లు kalyan padala అసలు ఆర్మీయే కాదు, ఎందుకంటే ఆర్మీలో ఉన్నప్పుడు ఇన్ని సెలవులు ఇవ్వరు, లేదు అంటే ఆర్మీకి రిజైన్ చేసి వచ్చినప్పుడు ఆయన అతన్ని ఆర్మీ అని ఎందుకు పిలవాలి అని చాలామంది కొట్టిపారేశారు. అవన్నిటికీ సమాధానాలు చెప్తూ నేను సెలవుల కారణంగానే ఇక్కడికి వచ్చాను, అప్పుడు నాకు బిగ్ బాస్ నైన్ ఇలా సామాన్యులకు కూడా అవకాశం ఉందని తెలిసినప్పుడు రిజైన్ చేసేసి మొత్తం దీనిపైన ఫోకస్ పెట్టాలని అనుకున్నాడు. సో దాని ద్వారా నేను ఆర్మీ అంటే ఎక్స్ ఆర్మీ లాగానే చెప్పుకుంటున్నా కానీ ఎక్కడైనా ప్రజెంట్ ఆర్మీ అని ఎక్కడ చెప్పుకోలేదు అని చాలా సందర్భాలలో చెప్పాడు. ఏది ఏమైనా kalyan padala winner అవడం చాలా కొంచెం ఆలోచించాల్సిన విషయమే. ఎందుకు అంటే ఓట్లు ఏ విధంగా వేశారనేది ఇప్పటికి అర్థం కాని విషయం. పోయినసారిలాగా కూడా ఇప్పటికీ కూడా మోసపోయామా, లేదు అంటే కావాలని చేశారా అనేది ఇప్పటికి కూడా తెలియదు. ఎందుకు అంటే ఆర్మీ అనే భావన కొద్ది వేశామా, లేదు అంటే మామూలుగా సామాన్య వ్యక్తి ఎందుకు గెలవకూడదు అని ఓట్లు వేశారా అనేది ఇప్పటికీ అర్థం కాదు. ఏది ఏమైనా కూడా అతను గెలిచి బయటికి వచ్చి తనేందో నిరూపించుకున్నాడు. తనతో పాటు తనుజ రన్నరప్గా మిగిలింది. వీళ్ళ బాండింగ్ కూడా చాలా బాగుండేది లోపల. బయటకు వచ్చిన తర్వాత కూడా వీళ్ళ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ గురించే మాట్లాడుకుంటుండేవారు. ఎందుకంటే తనుజకుని కళ్యాణ్ పడాలకి చాలా అంటే చాలా బాండింగ్ ఉండేది లోపల. మరియు వీళ్ళిద్దరూ లవ్ చేసుకుంటున్నారనే రూమర్లు కూడా బయటకు వచ్చాయి. అంతేకాకుండా పెళ్లి చేసుకుంటున్నారని బయటకు వచ్చిన తర్వాత కూడా అవే రూమర్లు ఇంకా స్ప్రెడ్ అయ్యే అయిపోయాయి. సో ఏది ఏమైనా కూడా kalyan padala ఒక మారుమూల గ్రామంలో పుట్టి తను అనుకున్నది సాధించడం కోసం ఎంతో కష్టపడి తనకిష్టం లేకపోయినా ఆర్మీలో జాయిన్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చి ఈ అవకాశాన్ని సద్వి సద్వినియోగం చేసుకున్నాడు అంటే కొంచెం మెచ్చుకోదగ్గ విషయమే. ఎందుకంటే ప్రతి ఒక్కరు కలలు కంటారు, దాన్ని సహకారం చేసుకోవడానికే చాలా కష్టపడాలి. అలా కష్టపడకుండా కొంతమంది వెనుదిరిగిపోతారు. కానీ kalyan padala అలా కాదు, చాలా కష్టపడి నేను గెలుస్తా అనే నమ్మకంతో ఏదైతే అగ్ని పరీక్ష నుండి బిగ్ బాస్ నైన్ ఫైనల్ వరకు ఎలా నిలదొక్కుకున్నాడో మనందరికీ తెలిసిన విషయమే. ఏది ఏమైనా కూడా kalyan padala చాలా కష్టపడి పైకొచ్చిన వ్యక్తిగా మనం చూడవచ్చు. ఇప్పుడు తనకు సినిమా అవకాశాలు చాలానే వస్తున్నాయి. ఎందుకంటే ఇంకొక విషయం మాట్లాడుకుంటే ఇంతకుముందు విన్ అయిన బిగ్ బాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏ ఒక్కరు కూడా తెరపై కనిపించట్లేదు. ఏదైనా ప్రాజెక్ట్లో బిజీగా ఉన్నారా లేదంటే బిజినెస్లో బిజీగా ఉన్నారా అనేది ఇప్పటివరకు అర్థం కాదు. ఇప్పటి వరకు ఎనిమిది తొమ్మిది సీజన్లు అయిపోయినాయి. ఈ సీజన్ తోటి ఎనిమిది సీజన్ల వరకు గెలిచిన ఏ ఒక్కరు కూడా తెరపైకి కానీ లేదు అంటే ఒక సినిమాతో వచ్చి పా ఇలా మీ ముందుకు వచ్చినా అన్నట్టు ఏ ఒక్కరు కూడా కనిపించట్లేదు. సో అదే తోవల kalyan padala వెళ్తాడా, లేదు అంటే ఇతనికి ఇతను మళ్ళీ ఒక సినిమా చేసి నిరూపించుకుంటాడా అనేది వేచి చూడాల్సిందే. ఎందుకు అంటే అందరూ చేసినట్టు ఇతను చేస్తే లాభం లేకుండా పోతుంది. ఇతనుకున్న ఫ్యాన్స్ కానీ లేకుంటే ఇతను నమ్మి ఓట్లేసిన ఎవరైతే ఉంటారో వాళ్ళకి కానీ నమ్మకం లేకుండా పోతుంది. ఎందుకంటే మనం పోయినసారి పల్లవి ప్రశాంతం చూసుకుంటే అసలు ఎన్ని తిప్పలు పడ్డాడో, ఎన్ని మాటలు మాట్లాడాడో, ఎన్ని అవకాశాలు ఇచ్చాడో, అంటే పేద రైతులను ఆదుకుంటా, నాకు వచ్చిన మొత్తంలో మొత్తం వాళ్ళకే ఇచ్చేస్తా, నేను నా కోసం ఆడట్లేదు, పేద రైతుల కోసం ఆడుతున్నా అని చాలా మాటలు మాట్లాడాడు. కానీ అవి ఇప్పుడు ఇచ్చాడా లేదా అనేది ఎవరికీ తెలియదు. అతను అసలు బిగ్ బాస్ విన్నర్ తర్వాత మాయమైపోయాడా అనే స్థితిలో కనిపిస్తున్నాడు. ఎందుకు అంటే అన్ని మాటలు చెప్పిన పల్లవి ప్రశాంత్ ఇప్పటికీ నోరు తెరవకపోవడం కానీ, లేదు అంటే అలాంటి వీడియోలు చేయకపోవడం కానీ చూస్తుంటే మనకు కొంచెం అనుమానంగానే ఉంది. ఏది ఏమైనా కూడా ఈ kalyan padala తన జీవితాన్ని సినిమాకి అంకితం చేస్తానని చాలా సందర్భాల్లో చెప్పాడు. అలాగే తన మంచి మంచి సినిమాలు రావాలని, మంచిగా తను ఇండస్ట్రీలో ఎదగాలని మన ఛానల్ తరపున కానీ నా తరపున కానీ కోరుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.